నమస్తే, my TV news కు స్వాగతం. ఈరోజు ప్రధానాంశాలు. జోగి రమేష్ అరెస్టుపై మాజీ ఎమ్మెల్యే, వైసీపీ సీఈసీ సభ్యుడు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి స్పందించిన తీరు చర్చనీయాంశంగా మారింది. అంశాలు మీ ముందుంచుతున్నాం. వైసీపీ నేత జోగి రమేష్ అరెస్టు నేపథ్యంలో పార్టీ వర్గాలు తీవ్ర చర్చల్లో ఉండగా, మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి బుధవారం అల్లూరులో తన నివాసంలో విలేకరులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ, దేశంలో రాజకీయ అనుభవాన్ని, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తే మంచిదని, కానీ సమస్యలపై దృష్టి పెట్టకుండా, పూర్వాపరాలు పరిశీలించకుండా అక్రమంగా అరెస్టులు చేయడం సరియైన పద్ధతి కాదన్నారు. ఇలాంటి చర్యలు భవిష్యత్తులో ప్రభుత్వం మారినా పునరావృతమయ్యే ప్రమాదం కలిగిస్తాయన్న హెచ్చరిక ఆయన ఇచ్చారు. ఇక ఆయన మరో కీలక విమర్శలో చేశారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రిపై ఘాటు వ్యాఖ్యలు చేస్తూ ఇలా అన్నారు. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరించకుండా అడ్డుకోవడంలో వైఫల్యం కనిపిస్తున్నదని విశేషంగా అన్నారు. అదేవిధంగా పేదలకు ఉచితంగా లభించే వైద్య, విద్యా సేవలు వ్యాపారంగా మార్చుకుంటున్నారని అన్నారు. న్యాయపరంగా ఎటువంటి చర్యలు తీసుకునే ముందు సరియైన పద్ధతులు పాటించాలని కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి డిమాండ్ చేశారు.
ఈ మద్యం కేసులో జోగి రమేష్ వాళ్ళ బ్రదర్ ఇద్దరిని అరెస్ట్ చేసి నెల్లూరు సెంట్రల్ జైలుకి పెట్టారు. అరెస్టు ఎవరైనా ముద్దాయి అయితే అరెస్ట్ చేయడం నార్మలే, కానీ ఈ పర్టికులర్ లిక్కర్ కేసులో నాకేం సంబంధం లేదని ఇటీవల కాలంలో నుంచి అతను చెప్పడం, మళ్ళా విజయవాడ కనకదుర్గమ్మ దగ్గర కూడా ప్రమాణకం చేయడం ఇవన్నీ జరిగినాయి. జరిగిన తర్వాత పూర్వాపరాలు పూర్తిగా వెరిఫై చేసి కొంచెం ఆథెంటిక్ ప్రూఫ్ ఉంటే కస్టడీలో తీసుకోవడం కరెక్టే, కానీ వెంటనే ఆయన పారిపోలే, వెరిఫై చేసేదానికి టైం కూడా అర్జెంటుగా ఏదో పారిపోయే వ్యక్తిని పట్టుకుని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అరెస్ట్ చేసి చూపించారు. ఈ సాంప్రదాయం ఓవరాల్ మంచి సాంప్రదాయం కాదు. ఇది చేసిన విధానం బాగలేదు, చేయడం కూడా బాగలేదు. ప్రజాస్వామ్యంలో not right. ఇలాంటి అతను ఒక్కటే కాదు, ఇంకా చాలా జరుగుతూ ఉన్నాయి. అదేమంటే ఇంతకుముందు మీరు చేశారు, అతను ఎన్ని సంవత్సరాలకి ఎవరిని అరెస్ట్ చేశారనేది కొంచెం ఆలోచించి పూర్వపరాలు పూర్తిగా వెరిఫై చేసి ఒక ఆథెంటిసిటీ వచ్చిన తర్వాతనే ఎవరినైనా భయం చేయాలి. కానీ కాకపోతే కల్ప్రిట్ అన్న తర్వాత ముద్దాయి కాబట్టి అరెస్ట్ చేయొచ్చు, అవతల ఆయన ప్రూవ్ చేసుకోవాలి ఆయన ముద్దాయి కాదు, అప్పుడు దాకా లోపల ఉంటాడు. ఇటీవల కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. ఇంకా చాలామంది మీద కేసులు నిర్మించారు. ఈ కేసులు బనాయించడానికి అధికార పార్టీ ఈజీయే, కానీ దాన్ని సార్థకం చేసుకుని మనం చేసుకుంటా పోతే భవిష్యత్ కాలంలో ఆంధ్ర రాష్ట్రంలో చాలా ఇబ్బంది. ప్రజాస్వామ్యం ఎడగబద్ది ఏంది అనేది ఈరోజు మనకు అనుకూలంగా ఉందనుకుంటే అది కరెక్ట్ కాదు. అధికారులు కూడా వాళ్ళు ఏం చేస్తారు పాపం, పై నుంచి ఒత్తిడి, ఆ ఒత్తిడి తలొగ్గి వాళ్ళు పనిచేస్తారు. వాళ్ళకి కూడా ఇబ్బందే. ఎవరైనా ప్రభుత్వం 5 సంవత్సరాలు ఉంది, లేకపోతే మధ్యలో 1.5 సంవత్సరం కూడా పడిపోయింది. అధికారి అనేవాడు ఒక్కసారి డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత ఇంచుమించు 30-35 సంవత్సరాలు సర్వీస్ పీరియడ్ ఉంటుంది. ఈ సర్వీస్ పీరియడ్లో రకరకాల పార్టీలు అధికారంలోకి వస్తాయి. వాళ్ళందరినీ చెప్పేవన్నీ వింటూ బేరీ చేసుకుని న్యాయపరమైన పరిపాలన అందించాల్సింది అధికారి. అధికారుల మీద ఇలా ప్రజాస్వామ్యంలో ఒత్తిడి చేసి వాళ్ళ చేత అనవసరమైన కేసులు పెట్టించి అరెస్ట్ చేయించుకోవడం కరెక్ట్ కాదు. పరిపాలన చేయాలా, ఏదో అడ్వర్టైజ్ చేసుకుంటున్నారు, ప్రభుత్వం అది చేస్తుంది ఇది చేస్తుందని చేసేది చేయండి, మంచిదే. ఇది ఫైనల్గా ప్రజలు దాన్ని బేరీ చేసి చెప్తారు. కానీ అరెస్టు పరంపర రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు ఏదో దృష్టిలో పెట్టుకొని నాయకుల్ని కార్యకర్తల్ని అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు. దీనికి ప్రభుత్వ పరంగా అందరికీ దృష్టికి తిరుగుతాం. మరి ముఖ్యంగా మన జిల్లాలోనే కావలి మాజీ ఎమ్మెల్యే మీద కూడా కేసు, అందరికీ తెలిసిన కేసు, ఎటువంటి కేసు అనేది. ఏదో కేసు జరిగితే దానికి ఆయన్ని అటాక్ చేసేదానికి, పర్సనల్గా ఆయన మీద దాడి చేసేదానికి ఏదో ప్లాన్ చేసి ఆయన కాపలా కాస్తున్నారంటే ఆడ కాపలా కాసేది ఎంతవరకు నేను సమయం పోలీసు వాళ్ళు కూడా నవ్వు.
అలాంటి పరిస్థితి రాకూడదు. వీళ్ళందరూ అవతల డబ్బున్నోడు తంటాలు పడతాడు, అధికారం బలం ఉన్నోడు ఎక్కడనో తంటాలు పడి బెయిల్ తెచ్చుకుంటాడు, అప్పుడు దాకా పరారు ఉంటాడు. సామాన్యుడు ఏమవుతాడు మరి? మొన్నటి దాకా విలేకరులు ఆరుగురు లోపల ఉన్నారు, తిప్పలు పడి వచ్చారు బయట. రేపు వీళ్ళ అధికారంలోకి వస్తే అదే పరిస్థితి చేస్తే కరెక్ట్ కాదు. అండ్ విలేకరులు కూడా they must be some ethics. రాసే దాంట్లో పూర్వాపరాలు కనుక్కొని వెరిఫై చేసుకొని రాయడం బాగుంటుంది. దిగజారిపోతుంది, దిగజారిపోకుండా ఈ మాత్రం ఖచ్చితంగా మేము జోగి రమేష్ గారిని, వారి తమ్ముడిని అరెస్ట్ చేయడం, బ్రదర్ని అరెస్ట్ చేయడం అన్యాయం అని చెప్పి ఫీల్ అవుతున్నాం. అలాగే అందరం నిరసన తెలుపుతున్నాం. ఇది ఈ అరెస్టుల పర్వం కూడా ఇంకా ఆపకపోతే ప్రజల్లో రివోల్ట్ వస్తుంది. ఏదో మనమేదో పోలీస్ యంత్రాంగాన్ని పెట్టుకొని మనం అరెస్ట్ చేసుకుంటా పోతాము, ఏదో చేస్తామంటే అందరూ ముద్దాయిలు ఉండరు. ముద్దాయిలు కాని వాళ్ళని కూడా మీరు ఏం చేయలేని పరిస్థితి. సామాన్య ప్రజలు రోడ్డు మీద దిగే పరిస్థితి రాకూడదు. ఆ పరిస్థితి కూడా పోలీసు యంత్రాంగాన్ని మనం గౌరవించాలి, ప్రభుత్వాన్ని గౌరవించాలి అనే పరిస్థితి మనం మొదటి నుంచి చేస్తున్నాం. ఆ కాకి గుడ్లు వేసుకొని ఒక వ్యక్తి రోడ్డు మీద ఉంటే ఒక నెలకు ఒక 500 మంది ఉన్నట్టు భావిస్తాం. ఎందుకంటే ఆ యూనిఫామ్ ఇవ్వాల్సిన విలువ, ఆ యూనిఫామ్ విలువ లేకుండా మనం కన్నా వాళ్ళ చేత పని చేయిస్తే వాళ్ళు కంట్రోల్ కూడా చేయలేరు కదా.
ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకురావాలంటే వెంటనే my TV న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు వెంటనే షేర్ చేయండి. Thank.